ఫ్రీ మోషన్ అయిపోతుంది కదా?
సార్, ఫ్రీ మోషన్ అవుతుంది సార్.
ఓకే, చెమ్మ అది తగ్గిందా?
సార్, మొత్తం దాదాపుగా ఇప్పుడు బాగానే ఉంది సార్.
దాదాపుగా చాలా బాగుంది కదా? ఓకే, స్టార్ట్ చేసేంత 1 వీక్ అవుతుందా?
సార్, ఇవాళకి 8 days.
ఈ రోజుకి 8 డేసా?
సార్.
ఓకే, ఎన్నాళ్ళ నుంచి అయ్యా మీకు ఫిస్టులా ఇది?
6 months నుండి సార్.
6 months నుంచి.
ఫిజర్ సార్, ఫిస్టులా కాదు.
అదే సారీ, ఫిజర్. ఎన్నాళ్ళ నుంచి అయ్యా ఇది? 6 months నుంచా?
6 months sir.
Okay, right. So ఇంతకుముందు ఏమైనా వాడారా మీరు దీనికోసం?
ఇంతకుముందు వాడినా సార్ నేను, హాస్పిటల్స్ తిరిగినా.
హాస్పిటల్స్ కూడా తిరిగారు కదా? ఓకే, సో అది చాలా ఇబ్బంది, నొప్పి మంట అంతా తగ్గిందా?
సార్, అంటే కొద్దిగా నొప్పి అప్పుడప్పుడు వస్తుంది, నొప్పి కొద్దిగా ఉంటుంది సార్. ఆ నొప్పి కోసం మీరు టాబ్లెట్స్ పంపిస్తా అన్నారు.
అది ఆ ట్యాబ్లెట్ ఒకటి రాలేదు. ఓకే, ఏం కదా, అది కూడా కంట్రోల్ అయిపోద్ది. సో ఇప్పుడు దాదాపుగా క్లియర్ అయినట్టు కదా? చాలా
ఇంకా మొత్తం అంటే మొత్తం క్లియర్ కాలేదు సార్.
ఒక 90%, ఒక 8 days అంటే చాలా తక్కువ. చాలా హ్యాపీ, కంటిన్యూ చేయండి. ఓకేనా?
సార్ అట్లంటే ముందు సార్
ఎక్కడ ఏ డిస్ట్రిక్ట్ మీది? ఏ డిస్ట్రిక్ట్ అయ్యా?
కరీంనగర్
కరీంనగర్. ఓకే,
సార్. ముందున్నంత లేదు సార్ ఇప్పుడు, ముందు అప్పుడున్నంత ఇబ్బంది బాధ అయితే ఇప్పుడు లేదు.
ఉండదు, తగ్గిపోద్ది మొత్తం అంతా. ఓకేనా? ఇంకా మీ లక్కీ ఏంటంటే అది ఫిషరీస్ అనమాట.
సార్
ఫిస్టులా అయితే చాలా ప్రమాదకరం.
సార్
ఫిషరీస్ అంటే ఏంటి, అక్కడ చీలికిపోవడం అన్నమాట.
సార్
అర్థమైందా? బట్ అది అంత ఈజీ కూడా కాదు. అది ఏంటంటే అంటే అప్పటికే కొంచెం అడ్జస్ట్ అయినట్టు ఉంటుంది, మళ్ళీ నార్మల్ అయిపోతుంటుంది.
సార్ sir
అర్థమైందా? బట్ నెమ్మది సర్దుకుపోతుంది. నేను చెప్పింది చక్కగా ఫాలో అయిపోండి అంతే. ఓకేనా?
sir
clear అయిపోతుంది. ఇది నైట్ పూట అయితే ఒక ట్యాబ్లెట్ వేసుకోండి. ఓకేనా?
sir sir
continue చేస్తూ ఒక 1 వీక్ లేదా ఒక 10 days తర్వాత నాకు మళ్ళీ ఫోన్ చేయండి. మీకు పంపించాల్సిన ట్యాబ్లెట్ గురించి కూడా నేను ఇప్పుడు మాట్లాడతాను నేను. ఓకేనా?
sir okay okay sir, thank you.
right అయితే. Right right right.